పండుగల నేపథ్యంలో సికింద్రాబాద్ నుంచి ఆరు వేల ప్రత్యేక రైళ్లను నడపనున్న భారతీయ రైల్వే దుర్గామాత పూజ, dasara, దీపావళి, ఛత్ ఉత్సవాలను పురస్కరించుకొని ప్రత్యేక రైళ్లు నడపనుంది. అక్టోబర్ ఒకటి నుండి నవంబర్ ముప్పై వరకు రైళ్లు నడపనుంది. ఇక గత ఏడాది నాలుగు వేల రెండు వందల నలభై తొమ్మిది రైళ్లు నడిపింది భారతీయ రైల్వే. ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకుని రైళ్లను పెంచినట్లు తెలిపారు రైల్వే అధికారులు. దక్షిణ మధ్య రైల్వేలో అక్టోబర్ నెలలో ఆరు వందల యాభై ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు వెల్లడైంది.